న్యాయాన్ని గురించి, చెడును గురించి ఇలా సెలవిచ్చారు. అన్యాయము ఎక్కడ జరిగినా, అసమానతలు ఎక్కడున్నా, దౌర్జన్యము ఎక్కడ జరిగినా, ఏ లెవెల్లో ఉన్నా చూసేవాళ్ళు, వినేవాళ్ళు శాయశక్తులు ఉంటే దాన్ని శక్తితో న్యాయ సాధనకు ప్రయత్నం చేయాలి. ఉంటే, పరిస్థితులు అలాంటివి లేకపోతే చర్చ ద్వారా మాట్లాడి ఒప్పించడము, ఆలోచించడము, ఆ వైపు ప్రయత్నాన్ని చేయాలి. ఆ పరిస్థితి కూడా లేని సందర్భంలో కనీసం మనలో వ్యక్తిగతంగా చెడును చెడుగా, అన్యాయాన్ని అన్యాయంగా ఆ ఆలోచన ఉండాలి, కనీసం అదైనా. అయితే సమాజం ఈరోజు 21st సెంచరీలో ఎంత మైక్రో విధంగా విడిపోయిందంటే అనేక విషయాలపైన. ప్రస్తుతం మనం చర్చిస్తున్నది మాలా మాదిగా ఇద్దరి గురించే వాళ్ళ ప్రస్తావన తీసుకోవడం జరుగుతుంది. కానీ దాని వెనకాల చాలా పెద్ద హిస్టరీ ఉంది. ఈ రెండు వర్గాలే కాదు, రెండు కులాలే కాదు, బహుశా 80 కులాల పైన ఏమో ఉంటాయి, రెండు కలిపి 59. వారందరి గురించి ఉన్నటువంటి సమస్య ప్రస్తుతం మనం చర్చించేటటువంటి విషయం. అయితే ఆర్గనైజ్డ్ సొసైటీలో ఈరోజు మనం రాజ్యాలుగా ఏర్పడ్డాము, సమాజము. అందులో ప్రభుత్వాలు, శాసనసభలు, మనకున్నటువంటి సమస్యలకు శాసనబద్ధంగా మనము పాలించుకోవడం, మనము అలాంటి ఆర్గనైజ్ సమాజ సందర్భంలో ఇంత జటిలమైనటువంటి సమస్యలు వాటికి డే బై డే ఇంకా జటిలతను పెంచుతూనే ఉన్నాము, పెరుగుతూనే ఉన్నాయి. వాటిని తగ్గించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. జరిగినా కానీ అందులో ఇన్సిన్సియారిటీ అనేటటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది ఆ ప్రయత్నాల్లో. కాబట్టి చివరికి మనం చెప్పేది ఏంటంటే, అంటే ఈరోజు వినబడేటటువంటి ఆర్గ్యుమెంట్స్ అంటే న్యాయస్థానము కూడా న్యాయ నిర్ణయాలు ఏవైతే వస్తున్నాయో అవి కూడా ఇన్సిన్సియారిటీ లేకుండా వస్తున్నాయి అని. సిన్సియారిటీ ఉంటే కంప్లీట్గా న్యాయ ప్రకటన కావాలి, అంటే దానికి ఒక పరిష్కారం కావాలి, దానికి కావాల్సినటువంటి మెకానిజం వాటినన్నింటి గురించి కూడా మాట్లాడాలి. ఏదో చెప్పేసి విడిచిపెట్టడం కాదు. అంటే ప్రస్తుత మన అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు యొక్క జడ్జ్మెంట్ ఈ విషయంలో ఆ దిశగానే కనిపిస్తుంది. అది లేకపోతే ఈ పరిస్థితుల్లో వచ్చేటివి కాదు అనుకుంటాను. దానికి తగినటువంటి మెకానిజాన్ని గురించి కూడా చెప్పినట్లయితే ఈ విషయము వచ్చేది కాదు. అదేవిధంగా న్యాయస్థానం గురించి, న్యాయం గురించి ఒక పదాన్ని మనం ఉపయోగించుకున్నాం కాబట్టి
ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల పోరాట త్యాగాల ఫలితంగా ఎస్సీ వర్గీకరణ జరగాలనుకున్నారు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాంచకుండా వెంటనే అమలు చేయాలని కుల సమానత నిర్మాణ పోరాట సమితి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే 59 కులాలు మాల మాదిగల మధ్యన ఇంత చర్చ జటిలమైన సమస్య ఉన్నప్పటికీ ఇంకా 59 ఉపకులాలు ఉన్నాయి. ఆ ఉపకులాల విషయం చూసుకుంటే ఒక్కసారి మా గ్రామానికి నేను చిన్నగా ఉన్నప్పుడు దక్కలోళ్ళు అనే వాళ్ళు ఊళ్ళోకి వస్తారు. ఊళ్ళోకి వచ్చి వాళ్ళు వీణ పెట్టి చింత చెట్టు పైన పెట్టిర్రు. వాళ్ళు పెట్టి వాళ్ళు అడుక్కునేది ఎక్కడంటే మాదిగల దగ్గరనే అడుక్కుంటారు, కానీ మీ ఊళ్ళో ఆడుకోరు. ఆ మాదిగల దగ్గర ఆడుకునే వ్యక్తులు ఇండ్ల వరకు వస్తే నేనేమనుకున్నా, ఊరు మస్తుంది, మా ఇంట్లోకి వచ్చిందేమో నేనే వివక్ష చూపించాను. ఆ రోజు వివక్ష చూపెడితే వాళ్ళు ఏమన్నా అంటే, లేదు లేదు నీ దగ్గర కొట్లాడతా, నీ దగ్గర తింటే ఈయన తింటా కానీ వాడేవాడు పట్టలేవాడు దూరాన్ని వాడు. అరే నాయన నీవెందుకు ఇట్లా మాట్లాడతావు, నువ్వు అసలు నా ఇంటికి ముందు లేవని చెప్పిన.
అయితే వాడేమంటే లేవకుండా ఏమన్నా నీ కొట్టినా సరే నేను తిట్టే సరే నీ దగ్గర తింటా కానీ మా దగ్గరికి తోను దొరేవాడు పట్లేవాడు అన్నాడు. అందుకనే ఈరోజు అక్కడ వివక్షత ఎంత ఉందో కింది కులాలకు తెలుస్తుంది. ఇప్పుడు మాల మాదిగలకు ఉపకులాలు ఉన్నాయి. ఆ ఉపకులాలు పట్టించుకోకుండా ఏ సమస్యనైనా ముందుకు తీసుకుపోతే మళ్ళీ వెనకకే మార్గం అవుతుంది. కాబట్టి ఇక్కడ రాజకీయం ఉంది. ఆ రాజకీయాలకు పక్కన పెట్టి మానవతా దృక్పథంతో అందరూ కలిసి ఉపకులాలకు న్యాయం జరగాలి. అందులో భాగంగా ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చోద్యం చూడకుండా వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ముగిస్తుంది.
రాజ్యాంగబద్ధమైన ఈ ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఈరోజు కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి తరపున అన్కండిషనల్గా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. అన్కండిషనల్గాని ఎందుకు అంటున్నానంటే, ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని మేము ఒక వారం రోజుల నుంచి మేధావుల దగ్గర, ప్రొఫెసర్ల దగ్గర, విద్యావంతుల దగ్గర, వివిధ సంస్థల ప్రతినిధుల దగ్గర, కింది స్థాయి ఉన్న చిన్న చిన్న లీడర్ల దగ్గర, అందరి దగ్గర మేము ఒక సుమారు 50-60 మందితో మాట్లాడాము. చాలామంది ఈవెన్ మాదిగల్లో కూడా ఈ అంశాన్ని వచ్చి సపోర్ట్ చేయడానికి కూడా, అంటే అటువైపు వ్యతిరేక వాయిస్ ఉంది కనుక మేము వచ్చి మాట్లాడితే ఏమవుతుందో, ఏం ఇబ్బంది జరుగుతుందో అనే ఒక భయాందోళనలో కూడా ఉన్నారు. అయినప్పటికీ సరే, కింది స్థాయిలో ఉన్న వారు అట్లా ఉంటే పర్వాలేదు, కానీ మేధావులు అని చెప్పుకునే వాళ్ళు కానీ, ప్రొఫెసర్లు అని చెప్పుకునే వాళ్ళు కానీ, విద్యావంతులు అని చెప్పుకునే వాళ్ళు కానీ, ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఈ సమాజం కోసం చాలా సంవత్సరాలుగా పనిచేసిన వాళ్ళు కూడా ఈరోజు ఈ వర్గీకరణను వ్యతిరేకించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే కింది కులాలు మాల మాదిగల్లో అనేక ఉపకులాలు ఉన్నాయి. మరి మాలలు లేదా మాదిగలు అవునన్నా కాదన్నా ఎంతో కొంత వాళ్ళు అన్ని రకాలుగా ఈ రిజర్వేషన్ ఫలాలు కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఆరోగ్యంలో కానీ, భూమిలో కానీ అన్నిట్లో ఎంతో కొంత అనుభవిస్తున్నారు. మరి కింది కులాల పరిస్థితి ఏంది, వాళ్ళ వాటా ఏంది, వాళ్ళ ఆరోగ్యం ఏంది అనే విషయాన్ని వీళ్ళు పట్టించుకోకుండా ఒక ఈ వ్యతిరేక వాయిస్ తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ఒక 30 ఏళ్ళుగా వర్గీకరణ జరగాలని ఒక సంస్థ కానీ ఒక ప్రజాస్వామిక డిమాండ్ ఉంది. మరి ఇప్పుడిప్పుడే మొన్ననే ఆగస్టు 1న వచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మీరు ఇంత తొందరగా దీన్ని వ్యతిరేకించడంలో ఉన్న కుట్ర ఏందో ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారా? ఆల్రెడీ ఊరు వాడ వేరేగానే ఉంది, ఉన్న వాడలో కూడా మరొక వాడని తయారు చేయడమే కదా రిజర్వేషన్ వ్యతిరేకించడం అంటే. మరి కింది కులాల్లో అభివృద్ధి చెందొద్దా? మరి అట్లా చెందొద్దు అనడం మీరు ఎట్లా ప్రజాస్వామికవాదులు అవుతారు? మీరు ఎట్లా మేధావులు అవుతారు? ఈ మేధావులు ప్రజాస్వామికవాదులు అందరూ కలిసి ఎవరి కులానికి వాళ్ళు సపోర్ట్ చేస్తూ రెండు వర్గాలుగా చీలిపోయి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడము ఏమాత్రము సమంజసం కాదని మేము చిన్న వాయిస్ అయినా ప్రత్యామ్నాయ వాయిస్, థర్డ్ వాయిస్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. అది రాజ్యాంగబద్ధమైన వాయిస్ ఉండాలి, అది చట్టబద్ధమైన వాయిస్ ఉండాలి. ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ అంశాన్ని మనం ప్రస్తావించాలని చెప్పి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి ఇంకా చాలామంది రావాల్సి ఉండే. ఇదే సమస్య, దీన్ని వ్యతిరేకించి అంటే ప్రతి ఒక్కరూ సమయం సందర్భంలో ఒక అంశం వచ్చినప్పుడు ప్రతి వ్యక్తిని ప్రశ్నిస్తుంది, నీవు ఇటువైపు నిలబడతావా అటువైపు నిలబడతావా అనే అంశాన్ని కనుక ఇప్పుడు అలాంటి పరిస్థితులలోనే వాళ్ళు బయటికి వచ్చి దీనికి మద్దతు తెలుపలేకపోయారనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలని, కనుక ఈ అంశాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ
వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అమలు చేయాలనే డిమాండ్తో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కుల అసమానతల నిర్మూలన పోరాటం నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవానికి ఇక్కడ విందామని ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది రాష్ట్రాలకు సంబంధించిన విషయం. ఇక్కడ కేంద్రం అనేది కూడా పెట్టింది, దానికి సంబంధించి ఇంకా ఎట్లుంటుంది మన వాళ్ళు వచ్చి మాట్లాడితే బాగుంటుంది విందామని ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఈ రెండు మాల మాదిగ కులాల మధ్యలో జరుగుతున్న మీటింగ్లో మాట్లాడుతున్న మాటలు విద్వేషాలకు దారితీయకుండా ఇట్లాంటి సంస్థ తరఫున ఈ యొక్క మీటింగ్ పెట్టడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. దీన్ని పెద్ద ఎత్తున మనం విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉన్నదని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఈ సమాజంలో జరిగే అన్యాయం పైన నిరంతరం మాట్లాడి రాసే మేధావులు ఉన్నారు, అన్ని వర్గాల ప్రయోజనాల కోసం మాట్లాడే వర్గాలు ఉన్నారు. కాబట్టి వాళ్ళను మనం ముందు పెట్టి ఒక అప్పీల్ చేయడం ద్వారా రెండు సమూహాల మధ్యలో విద్వేషాలు కాకుండా ఒక ప్రజాస్వామికమైనటువంటి వాతావరణంలో భిన్నాభిప్రాయాలు ఉంటే చర్చించుకునే అవకాశము ఉండాలి తప్ప ఘర్షణకు దారి తీయొద్దనే ఉద్దేశంతోనే వాళ్ళను మనము చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నెక్స్ట్ తీసుకోబోయే కార్యక్రమానికి తప్పకుండా నేను కూడా నాకు ఏదైనా పని అప్పచెప్తే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం చెప్పేందుకు పేరు పేరున.